బాబా ఏ ఊరు?
కొత్తపేట,
కొత్తపేట. మండలం, జిల్లా?
గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా.
అనంతపురం జిల్లా. మీరు మిర్చి వేస్తుంటారు కదా బాబు, చూసారు ఇది మహి తోట చూసారు, ఎలా ఉంది?
చూసిన తోట బాగుంది, ఇది హైలైట్ మా ఊర్లోనే.
హైలైట్ మీ ఊర్లోనే. నాలుగో కోత తెలుసా మీకు?
తెలుసు, నాలుగు
నాలుగో కోత ఎలా కాయ కలర్ కానీ
అది బ్రహ్మాండంగా ఉంది మళ్ళా, హైలైట్గా మాట పెట్టక్కర్లేదు.
మాట పెట్టక్కర్లా.
కొన్ని బాగాలేవు, కొన్ని అంటే తెగుళ్ళ ప్రభావం వల్ల కొన్ని నెలలు బాగాలేవు.
మార్కెట్లో ఎలా, మార్కెట్ రేటు ఎలా మంచి రేటు పోద్దా?
రేటేం ఖాయం సూపర్ మళ్ళా
సూపర్. చూడటానికి అందంగా అంత బాగుంది.
అందంగా బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? వేసుకోవచ్చా?
బాగా మిరప అయితే బాగుంది.
మహి దాని పేరు. మీకు ఎలా ఉంది బాబాయ్?
బాగుంది తోట, పర్వాలే, బాగుంది.
బాగుందా? గట్టిగా చెప్పాలా?
బాగుంది సార్, పర్వాలేదు, తోటేం బాగుంది. కలర్ సైన్ బాగుంది కాయ.
బాగుంది.
రేటు కూడా పోతుంది.
మార్కెట్లో మంచి రేటు పోతుందా?
పోతుంది, పోతుంది, బాగా.
వేసుకోవచ్చా మళ్ళీ మనం?
మళ్ళీ పంట పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మీరు పచ్చిమిర్చి చేస్తుంటారా?
పచ్చిమిర్చి అంతకుముందు చేస్తాం సార్, ఒక 5 ఏళ్ళు కదా. ఇప్పుడు బోరు నీళ్ళు తగ్గినా వేయడం లేదు.
మరి ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
మళ్ళీ మళ్ళీ పేరు పెట్టినా వస్తుంది ధైర్యంగా.
మళ్ళీ వేసుకోవాలనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది బాబాయ్ వేసుకోవాలని?
మళ్ళీ
వేసినాం మేము, మహి ఉంది మాది.
ఉందా? ఓకే.
ఏంటంటే కొంచెం మా దానికి బింగి వచ్చింది. నేను ప్రతి సంవత్సరం పెడతా,
ప్రతి సంవత్సరం పెడతాడు ఏటా, ఎకరా 2 ఎకరాలు పెడతాడు ఆయన.
పది సంవత్సరం పెడతారు.
మైనే పెట్టేది ఆయన.
ఓకే, అయితే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఉంది, పెరుగుతాడు మిరపకాయలు రేపు.
పెడతాను వద్దు.
నువ్వు పెడుతున్నావా?